మన జైమిని భారత ప్రవచనానికి శిష్టానధ్యయనం వచ్చింది. శిష్టానధ్యయనం అంటే ఎవరైనా మన ఇంటికి శిష్టులు, ప్రాజ్ఞులు, పెద్దలు, బాగా విషయం తెలుసుకున్న వారు వచ్చినప్పుడు మనం మాటలు ఆపేసి వారి మాటలు పిల్లలకి వినిపించటము అనేదాన్ని శిష్టానధ్యయనం అని పిలుస్తారు. ఈరోజు మనం అదే చేసుకున్నాం. Chaganti Koteswara గారు మన దత్తపీఠానికి, దత్తపీఠ భక్తులకి చిరపరిచితులు. వారి గురించి తెలుగునాట తెలియని వారు లేరు. ఇది అతిశయోక్తి కాదు, అందరికీ తెలిసిందే అది. విశేషంగా వారి విషయంలో వారిపై పూజ్య గురుదేవులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులు ఎన్నోసార్లు ప్రసరించాయి. ఇకపై భవిష్యత్తులో కూడా అలాగే ప్రసరిస్తూ ఉంటాయి. వారిని ప్రవచన నిధి అనే ఒక అనుగ్రహంతో స్వామీజీ వారు ఆశీర్వదించారు. మొన్న ఆశ్రమంలో మైసూరు దత్తపీఠంలో సహస్ర చండీ యాగం జరిగింది. అప్పుడు స్వామీజీ వారు ఈ సందర్భంగా విద్వాంసుల్ని పిలిపించి మాట్లాడించాలి అని అంటూ మొట్టమొదటి పేరుగా చెప్పింది Chaganti Koteswara గారి గురించి. కాకపోతే అప్పుడు వారు కొన్ని కారణాల వల్ల ఆశ్రమానికి రాలేకపోయారు. కానీ మనస్సు మాత్రం ఎప్పుడూ స్వామీజీ వారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, అందులో సందేహం లేదు. వారికి అంత భక్తి, అంత ప్రీతి. ఈరోజు గురుతత్వాన్ని గురించి ఎంతో చక్కగా దత్తాత్రేయ తత్వము, దత్తావతారమైనటువంటి పూజ్య శ్రీ స్వామీజీ వారి తత్వము విశేషంగా చెబుతూ పరమశివుడు, శ్రీకృష్ణ పరమాత్మ, పరాదేవత అమ్మవారు అందరూ కూడా భగవతత్వాన్ని అర్థం చేయించేందుకై గురువులుగా దిగి వచ్చే ఒక ఆ ఘట్టాన్ని తీసుకుని చాలా చక్కగా అర్థం చేయించారు. అందరికీ అర్థమైంది కదా?
విశేషంగా బాగా సంచారం చేస్తూ అందరికీ మంచి మాటలు చెప్తూ, వాక్సేవ అంటారు దీన్ని, వాక్సేవ చేస్తూ వాగ్దేవత ఆరాధన చేస్తూ వారు నిరంతరం సంచారం, ఎవరు ఎక్కడికి పిలిచినా కూడా వెళ్ళటమే. అలా వెళ్ళి వాళ్ళకి ఒక మంచి మాటలు చెప్పి చాలా చక్కగా చెప్పి వచ్చినప్పుడు కొందరు వింటారు, కొందరు వినరు. కానీ నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, Chaganti Koteswara గారు చెప్పింది అందరూ వింటున్నారు, ఆచరిస్తున్నారు. విని వదిలేస్తే ఆ చెప్పిన వారు ఉపన్యాసకులు, విని ఆచరిస్తే ఆ చెప్పిన వారు ఉపదేశకులు. వారు ఉపదేశకులుగా అందరికీ చెప్తున్నారు. వారు చెప్పే మాటల్ని అందరూ కూడా ఉపదేశంగా భావిస్తున్నారు అంటే ఆచరిస్తున్నారు, ఆచరణలో పెడుతున్నారు. చాలా సంతోషం. మనము మనోరంజన కోసం విన్నప్పటికీ కూడా మంచి విషయం వింటున్నాము, చాలా సంతోషం. అది మొదటి మెట్టు. విని దాన్ని ఆచరిస్తున్నాము, అది రెండవ మెట్టు. ఆచరించి అనుభవానికి తెచ్చుకుంటున్నాము, అది మూడవ మెట్టు. ఈ మూడు మెట్లు ఎక్కిస్తున్నారు Chaganti గారు భక్తులతో. అందులోనూ ప్రత్యేకంగా సామాన్యంగా ఇదివరకు ప్రవచనాలు అని అంటే గనక కొంతమంది వయోవృద్ధులు, ముసలమ్మలు, వీళ్ళు ఏమీ అనుకోవద్దు, వాళ్ళు వచ్చి ఒత్తులు చుట్టుకుంటూ వాళ్ళేవో మాటలు చెప్పుకుంటూ ఆ మూల ఈ మూల వింటూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే Chaganti Koteswara గారు ఆధ్యాత్మిక రంగంలో ప్రవచనాలు ప్రారంభించారో ఎక్కువగా పిల్లలు, యువతీ యువకులు వస్తున్నారు. అదే విశేషం. అలాగే వయోవృద్ధులు కూడా చాలా విషయాలు తెలుసుకుని వాటిని పిల్లలకి తెలుపుతున్నారు. ఇప్పుడే మన కళ్యాణ్ చెప్పినట్టుగా వారు ఏ క్షేత్రం గురించి చెప్పినా కూడా ఆ క్షేత్రానికి వేలాది మంది భక్తులు. ఇదే దానికి తార్కాణం. బాదంపూడి బాదంపూడిలో స్వామిజీ వారు దత్తప్రభువులు సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠ చేశారు. వారు ఒక సందర్భంలో అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. వారే చెప్పారు, దాన్ని భక్తులు కూడా వీడియో చూపించారు. అక్కడికి వెళ్ళి వచ్చాక నేను మనస్సులో ఏదో ఒక సంకల్పంతో వెళ్ళాను, ఆ సంకల్పం నాకు నెరవేరింది, అటువంటి శక్తిని అక్కడ స్వామీజీ వారు స్థాపన చేశారు, కనుక మీరు వెళ్ళి దర్శనం చేయండి అని వారు ఆ మాట చెప్పారు.
అప్పటి వరకు ఆ క్షేత్రము పల్లె, అది నగరానికి దగ్గరగా లేదు, పల్లెకి కూడా దగ్గరగా లేదు, చాలా ఊరు బయట ఒక వ్యవసాయ భూమిలో ఉంది. అప్పటి వరకు భక్తులు రావటం చాలా తక్కువగా. కానీ అప్పటి నుంచి అక్కడ ఆ ఆలయాన్ని కట్టించి చూసుకుంటూ ఉండేటువంటి భక్తులు శ్రీనివాస్ గారు చెప్పారు, ఇప్పుడు దేవస్థానం హాయిగా జరిగిపోతోంది అని ఆయన చాలా సంతోషం. అలా పరోక్షంగా మన ధర్మానికి, దేవాలయాలకి ఎంతో సేవ చేస్తున్నారు Chaganti Koteswara గారు. మన దేశంలోనే కాదు, మన దేశం నుంచి బయటికి వెళ్ళి అక్కడ వృత్తి కోసం, జీవిక కోసం ఉంటూ ఉండేవాళ్ళు కూడా ఎంతోమంది వారి మాటలు విని మళ్ళీ ఇక్కడికి వచ్చి తల్లిదండ్రి సేవ చేసుకుంటూ వారిని మర్చిపోకూడదు అని ఇక్కడి క్షేత్రాల్ని సందర్శిస్తూ, ఎందుకు ఈ క్షేత్రానికి అంత దూరం నుంచి వచ్చారంటే మేము వారి మాటలు విన్నాం అందుకోసం వచ్చాము అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది. పూర్వాశ్రమంలో సహోదరుడు తను అమెరికా నుంచి వచ్చాడు. వచ్చి ఒక మూడు రోజులు అక్కడ మైసూర్లో ఉండి అరుణాచలం వెళ్తున్నాను అని అన్నాడు. ఏమిటి ఉన్నట్టుండి అరుణాచలం అని అన్నా. వెళ్ళాల్సిందే అంటే నేను Chaganti Koteswara గారి మాటలు విన్నాను, అప్పటి నుంచి నాకు అరుణాచలం వెళ్ళాలి అని పట్టుకుంది, అందుకనే వెళ్తున్నాను అని చెప్పి. ఇప్పుడు వారంటారు అక్కడ అరుణాచలంలో వెళ్ళినప్పుడు చెప్పారు, దగ్గరలో అర్చరపాకం అని ఒక క్షేత్రం ఉంది. వాళ్ళు అంటూ ఉంటారు, ఇప్పుడు మొత్తం అరుణాచలం జిల్లా జిల్లా తెలుగు వాళ్ళేనండి, అలా చేసి పెట్టారు Chaganti Koteswara గారు అంటూ ఉంటారు అక్కడ. ఈరోజు కూడా అరుణాచలం స్మరించారు. వారికి అంత భక్తి ప్రీతి అక్కడ. ఇదే ప్రవచనాల్లో కావాల్సింది.